హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ గోంగూర ఎండు చేపలు. టేస్ట్ అయితే అదిరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అబ్బా నా కర్రీస్ ఎలా ఉన్నాయో. అయితే నేను మన ఛానల్లో వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, అంటే వంట వీడియో పెట్టక నేను అనేది మిగతా వీడియోలన్నీ పెడతానే ఉన్నాను. వంట వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, అందుకని వంట వీడియోతో వచ్చేసాను అనమాట. ఈరోజు మా పెద్దమ్మాయి వీడియో తీసిందండి. నేను తీస్తా మమ్మీ అని చెప్పేసింది. పర్లేదు, బాగానే తీసింది. అయితే అక్కడక్కడ కొంచెం షేక్ అయింది అంతేగాని మిగతా ఓవరాల్గా అంతా బాగా తీసింది అనమాట వీడియో అయితే. అయితే ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని అది వేగిపోయిన తర్వాత ఏవైతే నీట్గా కడిగి పెట్టుకున్నామో మనం ఎండు చేపలు అంటే తల తోక అవన్నీ కట్ చేసుకొని ముందుగానే 2 సార్లు కడుక్కోవాలండి. ఫ్రై చేసుకొని కడుక్కోవాలి, ఆయిల్లో కాకుండా మామూలుగా ఫ్రై చేసుకొని. ఆ తర్వాత మనం ఆయిల్లో వేసుకుంటాం కదా, ఆయిల్లో వేసుకున్న తర్వాత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నీచు వాసన అనేది రాదనమాట. ఎండు చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. మనం పచ్చి చేప కంటే ఎండు చేప అనేది టేస్ట్ చాలా బాగా ఇచ్చిద్ది, మంచి ఫుడ్ కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా ఇంట్లో అయితే మా ఫేవరెట్ కర్రీ అనమాట గోంగూర ఎండు చేపలు అనేది మా ఫేవరెట్ కర్రీ. అసలు మా ఇంట్లో మిగలదనమాట, అంత బాగా ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడైతే పూర్తిగా మగ్గిపోయాయి. ఇంకా అలా వేగితేనే చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ రెండే రెండు టమాటాలు తీసుకున్నానండి. ఎందుకంటే గోంగూర నేను పుల్ల గోంగూర తీసుకున్నాను. మామూలుగా కూర గోంగూర ఉంటుంది కదా, అదైతే మీరు చూసి వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నేను పుల్ల గోంగూర తీసుకున్నాను కాబట్టి రెండే రెండు టమాటాలు వేసుకున్నాను. గోంగూర కూడా చక్కగా నీట్గా కట్ చేసుకొని ఒక 4 సార్లు నీట్గా కడిగేసుకొని వడగట్టుకోవాలండి వాటర్ లేకుండా. ఇంకా ఆ తర్వాత మనం ఏవైతే కర్రీ ఉందో ఆ కర్రీలో వేసేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోద్ది. ఇంక ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల చక్కగా మగ్గిపోద్ది అనమాట. సాల్ట్ వేసుకుంటే ఆకుకూర అనేది తొందరగా మగ్గిద్ది. ఇక్కడ టమాటాలు కూడా చక్కగా మగ్గుతాయండి. అంటే టమాటాలు వేసిన తర్వాత వెంటనే గోంగూర వేసా మగ్గం అనుకోవద్దు, చక్కగా మగ్గుతాయి. గోంగూరతో పాటు టమాటాలు కూడా మగ్గుతాయి అనమాట. టేస్ట్ అయితే అసలు చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, కమెంట్ చేయండి ఎలా ఉన్నాయో కూడా.
ఇంకా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. నేను ఇక్కడైతే పెద్ద స్పూన్ కారం వేసుకున్నానండి, ఎందుకంటే నేను తీసుకుంది పుల్ల గోంగూర కాబట్టి పుల్లగా ఉంటుంది. కొంచెం కారం కోసం ఒక స్పూన్ పెద్ద స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఈవినిగా రెండు కలుపుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వాటర్ పోసుకోవాలంటే పోసుకోవచ్చండి. నేనైతే వాటర్ అయితే పోసుకోలేదు. ఎందుకు వాటర్ పోసుకోలేదంటే ఆయిల్లో ఫ్రై చేసిన వంట వేరు, మనం ఇలాగా చేసుకున్న వంట వేరు. అంటే వాటర్ పోస్తే అంత బాగోదేమో అని చెప్పేసి నేను వాటర్ అయితే పోయిను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అబ్బా బాయ్.